ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కువైట్ దేశ అత్యున్నత గౌరవమైన ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్ని ఆ దేశ ప్రభుత్వం ప్రదానం చేసింది. రాష్ట్రంలో నీటిపారుదల రంగానికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రజలకు మెరుగైన విద్య, వైద్యాన్ని అందుబాటులోకి తేవడమే ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. చారిత్రక కట్టడాలను పరిరక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. కువైట్ దేశంలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత గౌరవమైన ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్ని కువైట్ ప్రభుత్వం ప్రదానం చేసింది. కువైట్ పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ఆ దేశ ప్రధానమంత్రి షేక్ అహ్మద్ అల్ అబ్దుల్లాతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రాజకీయ, వాణిజ్య, ఇంధన, రక్షణ, భద్రత, ఆరోగ్యం, విద్య, సాంకేతికత, సాంస్కృతిక భాగస్వామ్యాలపై ఇరు దేశాల నేతలు చర్చించారు. రెండు దేశాల మధ్య ఆర్థిక సహకారాన్ని మరింత బలోపేతం చేయాలని ఈ సమావేశంలో ఇరు దేశాల అధినేతలు నిర్ణయించారు. కువైట్ ప్రధానమంత్రి షేక్ అహ్మద్ అల్ అబ్దుల్లాను భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆహ్వానించారు. ఇదిలా ఉండగా కువైట్లోని ప్రవాస భారతీయుల సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ ప్రవాస భారతీయుల మూలంగా భారతదేశం నేడు ప్రపంచంలో కీలక భూమిక పోషిస్తుందని పేర్కొన్నారు. కాగా ఈరోజు రోజ్గార్ మేళాలో భాగంగా కేంద్ర ప్రభుత్వ విభాగాలు, సంస్థలలో కొత్తగా నియమితులైన వారికి దృశ్య మాధ్యమం ద్వారా నియామక పత్రాలను పంపిణీ చేస్తారు. రాష్ట్రంలో నీటిపారుదల రంగానికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైఎస్సార్ జిల్లా కొండాపురం మండలం గండికోట ప్రాజెక్టును అధికారులతో కలిసి మంత్రి నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లోనే 2,500 కోట్ల రూపాయలు ఈవేళ హెచ్ఎన్ఎస్ఎస్ కి ఈవేళ మరి అనుమతులు ఇచ్చి డిసెంబర్ లో పన్నులు పెట్టి రేపు 2025 జూలై కల్లా హెచ్ఎన్ఎస్ఎస్ ఆఖరి ఎకరం వరకు నీరు అందించేటువంటి విధంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఈవేళ టెండర్స్ ను కూడా పిలిచి ఈవేళ పనులు ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాయలసీమకి ఎంత ప్రాధాన్యత ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఇస్తుందనేది అదే ఒక ఉదాహరణ.
సామాజిక స్పృహతో సేవా కార్యక్రమాలను చేపట్టాలని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో నూతనంగా నిర్మిస్తున్న బాలికల వసతి గృహ సముదాయానికి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ ఉన్నత విద్య అభ్యసించే పేద విద్యార్థులందరికీ ఉపయోగపడేలా వసతి గృహాన్ని తీర్చిదిద్దడం అభినందనీయమన్నారు.
ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం అందుబాటులోకి తెస్తూ సామాజిక భద్రత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 300కు పైగా ఆరోగ్య ఉప కేంద్రాలు, 170 వరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరముందని అన్నారు. గ్రామీణ మారుమూల ప్రాంతాలతో పాటు ఆదివాసీ ప్రాంతాల్లో వీటి ఏర్పాటుకు తొలి ప్రాధాన్యత ఇస్తామని మంత్రి తెలుపుతూ,
పేదవారికి ఆరోగ్య భద్రత, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ. అయితే గ్రామీణ ప్రాంతాలలో ఏరియా హాస్పిటల్సే గాని జిల్లా హాస్పిటలే గాని వైద్య సేవలు అందించాలి. ఆదివాస ప్రాంతాలలో ఇవి ఏర్పాటు చేయాలి. మొన్ననే 213 అంబులెన్స్లు అమ్మబడి వాహనాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో అంబులెన్స్లే గాని, సబ్ సెంటర్సే గాని, ప్రైమరీ హెల్త్ సెంటర్లే గాని, దానికి తోడు ట్రామా సెంటర్లు ఏర్పాటు చేయాలి.
చారిత్రక కట్టడాలను పరిరక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. వైఎస్సార్ జిల్లా పర్యటనలో భాగంగా పర్యాటక శాఖ అధికారులతో కలిసి సిద్దవటం కోటను మంత్రి నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ చారిత్రక వారసత్వ కట్టడాలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో పర్యాటక ప్రాంతాల అభివృద్ది కోసం ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. సిద్దవటం కోట చుట్టూ ఉన్న దేవాలయాలను పరిరక్షించి వాటిని అభివృద్ది చేస్తామని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని కాజీపేట, కొండపల్లి రైల్వే సెక్షన్ పరిధిలో జరుగుతున్న నిర్మాణ పనుల్లో భాగంగా పలు రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. ఈ నెల 25 నుంచి జనవరి 9 వరకు పలు రైళ్లను నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు. కాజీపేట డోర్నకల్, కాజీపేట డోర్నకల్ విజయవాడ డోర్నకల్, విజయవాడ భద్రాచలం రోడ్డు మార్గాల్లో ప్రయాణించే మెమో రైళ్లను రద్దు చేసినట్లు తెలిపారు. ఈ నెల 28, 29, జనవరి 2, 5, 7, 8, 9 తేదీల్లో గుంటూరు సికింద్రాబాద్, గుంటూరు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ నిలిపివేశామని చెప్పారు. అలాగే ఈ నెల 27, జనవరి 1, 4, 7, 8, 9 తేదీల్లో విజయవాడ సికింద్రాబాద్ శాతవాహన ఎక్స్ప్రెస్ను కూడా రద్దు చేసినట్లు రైల్వే అధికారులు తెలిపారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. 1921 జూన్ 28వ తేదీన తెలంగాణలోని నర్సంపేటలో జన్మించిన ఆయన న్యాయవాద విద్యను అభ్యసించారు. అనంతరం స్వాతంత్రోద్యమం, తెలంగాణ విమోచన ఉద్యమంలో పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వంలో పలు కీలక పదవులు నిర్వహించిన నరసింహారావు 1991వ సంవత్సరంలో దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 1996 వరకు కొనసాగారు. ఆయన హయాంలో పలు ఆర్థిక సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. సాహిత్య రంగానికి సేవ చేయడమే కాకుండా బహుభాషా కోవిదుడిగా సుపరిచితులు. పివి నరసింహారావు 2014వ సంవత్సరం డిసెంబర్ 23వ తేదీన తుదిశ్వాస విడిచారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటోందని అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. అనంతపురంలో పలు స్వచ్ఛంద సంస్థలు నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమంలో నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జాబ్ మేళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 140 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా గ్రామాల నుంచి ఇంకా వస్తున్నారు యువతి యువకులు. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పరిపాలనలో 20 లక్షల మంది యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకెళ్తున్నారు.
హైదరాబాద్ సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయని తెలంగాణ రహదారుల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. హైదరాబాద్లో నిన్న మంత్రి మాట్లాడుతూ సంధ్యా థియేటర్ ఘటనను రాజకీయం చేయవద్దని కోరారు. నటుడు అల్లు అర్జున్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని సూచించారు. ఇక నుండి తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవని, త్వరలోనే చలనచిత్ర పరిశ్రమ పెద్దలతో సమావేశమై చర్చిస్తామని మంత్రి తెలిపారు. వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించే లక్ష్యంతో రేపు దేశవ్యాప్తంగా జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ పేర్కొంది. ఈ సందర్భంగా Jago Grahak Jago app, Jagruti app, Jagruti dash బోర్డులను ప్రారంభించనుంది. జాగో గ్రాహక్ జాగో యాప్ వినియోగదారుడి ఆన్లైన్ కార్యకలాపాల సమయంలో మోసాలు లేకుండా అవగాహన కలిగిస్తుందని వినియోగదారుల వ్యవహారాల శాఖ తెలిపింది. సైబర్ నేరాల వల్ల నగదు పోగొట్టుకుంటున్న వారి సంఖ్య పెరుగుతోందని Hyderabad police commissioner CV Anand తెలిపారు. హైదరాబాద్లో నిన్న కమిషనరేట్ వార్షిక సమావేశంలో ఆయన మాట్లాడారు. డయల్ 100కి వస్తున్న ఫిర్యాదులపై స్పందన పెరిగిందన్నారు. శబ్ద కాలుష్యంపై తాము తీసుకున్న నిర్ణయాలకు ప్రజల నుంచి మద్దతు వస్తోందని చెప్పారు. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది 45% ఎఫ్ఐఆర్లు పెరిగినట్లు వివరించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ ఉత్తర తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా తీరాల వైపు పయనిస్తుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఈ రోజు నుంచి గురువారం వరకు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. సముద్రంలో గంటకు గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని సూచించింది. తెలంగాణలోనూ ఈ రోజు నుంచి పలు చోట్ల వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కువైట్ దేశ అత్యున్నత గౌరవమైన ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్ని ఆ దేశ ప్రభుత్వం ప్రదానం చేసింది. రాష్ట్రంలో నీటిపారుదల రంగానికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రజలకు మెరుగైన విద్య, వైద్యాన్ని అందుబాటులోకి తేవడమే ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. చారిత్రక కట్టడాలను పరిరక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి 1:20 వింటారు.